శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఒక విషయం చెప్తున్నాను, అది ఎవ్వరికీ సంబంధం లేనిది. ఎందుకు ఈవిడ ఇలాంటి విషయం చెప్తోంది అని మీకు నవ్వు రావచ్చు, ఆశ్చర్యం రావచ్చు, కానీ నాకు చెప్పాలనిపించింది మీకు చెప్తున్నాను. ఏంటంటే ఇది సినిమాలకు సంబంధించిందండి. ఇప్పుడు సినిమాల్లో ఇప్పటి సినిమాల గురించి వాటి గురించి నేను చెప్పట్లేదు. రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ, శోభన్ బాబు వీళ్ళ నలుగురు సినిమా ప్రపంచానికి నాలుగు స్తంభాలు అని అంటారు. అయితే శోభన్ బాబు గారు అందరికన్నా ముందు కాలం చేశారు. ఆయనకి నటవారసులు ఎవరు లేరు. కృష్ణ గారికి మహేష్ బాబు, రామారావు గారికి బాలకృష్ణ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారికి నాగార్జున గారు ఉన్నారు. ప్రతి మనిషిలోనూ ఒక లోపాలు ఉంటాయి, మంచితనాలు ఉంటాయండి. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో ఈ పాత జర్నలిస్టులు వాళ్ళని మరి ఎప్పుడు చూసెరగం, పేరెరగం. ఈ కొత్త టీవీలు వచ్చేది కదా, ఆ కొత్త టీవీ యాంకర్స్ ఆ పాత జర్నలిస్టులను పిలవడం, శోభన్ బాబు గారు ఎలా ఉండేవారండి, ఏంటండి ఆయన పిసినారంటారు కదా, ఇలాగా రకరకాలుగా చెప్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, కొంతమంది ఆయన మీద అభిమానం ఉన్న వాళ్ళు బాగానే చెప్తారు, కొంతమంది ఇష్టం ఉన్నట్టు చెప్తారు. అదే శోభన్ బాబు గారికి వారసులు ఉండి ప్రస్తుతం మహేష్ బాబు గారు వాళ్ళలాగా వాళ్ళు కూడా ప్రస్తుతం సినిమాల్లో ఉన్నారనుకోండి, ఒక్కళ్ళు నోరెత్తరు. ఆయనకి వారసులు లేరు, పైగా ఈ ఆంధ్రాలో ఎవరూ లేరు, తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో వాళ్ళు మెడ్రాస్లో ఉన్నారు. ఇక్కడవి వాళ్ళకి అంత తెలియదు. నిర్మాత డబ్బు ఇస్తే కానీ అడ్వాన్సు సెట్లో అడుగు పెట్టను అన్నట్టు కదా, పెట్టనంటట్ట కదా, అలా రకరకాలుగా చెప్తూ ఉంటారు ఆయన గురించి. అది వింటుంటే బాధగా ఉంటుందండి. ఎందుకంటే శోభన్ బాబు గారికి చాలామంది అభిమానులు ఉన్నారు, స్త్రీ అభిమానులు మరీ ఎక్కువ. ఆయన వేసిన కూడా ఎక్కువ సోషల్ మూవీస్ అవి. ఆయనకు అంత డిమాండ్ ఉండబట్టే కదా ఆయన వసూలు చేసినా డబ్బు ఏం చేసినా ఆ డబ్బు కిట్టుబాటు అవ్వబట్టే కదా ప్రొడ్యూసర్ మళ్ళీ ఆయన్ని తీసుకుంటాడు. ఆయన లక్షణాలు, ఆయన టైమింగ్స్, 6ంటికి వెళ్ళిపోవడం, ఆయన డబ్బిస్తే కానీ డబ్బింగ్ చెప్పను, డబ్బిస్తే అడ్వాన్స్ ఇస్తే కానీ రాను అన్న కండిషన్స్కి ఒప్పుకుని వాళ్ళు అంత లాభపడబట్టే కదా తిరిగి ఆయన దగ్గరికి వెళ్తారు ఇంకో సినిమాకి. లేకపోతే అన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో నిలబడరు కదండి. వాళ్ళకి ఏ లాభము లేనిదే తిరిగి ఆయనతో ఎందుకు తీస్తారు సినిమా, తీయరు కదా. ఆ పాటి చిన్న లాజిక్ అర్థం అవ్వకుండా ఆయన గురించి మాట్లాడతారు.
చాలామంది ఆయన గుప్త దానాలు చేశారు. ఆయన దగ్గర 100 మంది పైన స్టాఫ్ ఉండేవారు. వాళ్ళందరికీ తలో 100 గజాలు ఇచ్చి ఇల్లు కట్టించారు, ఇన్సూరెన్స్ పాలసీలు చేశారు, పిల్లల్ని చదివించారు అని చెప్పుకుంటారు. కొంతమంది అసలు చేసిన దానం ఈ చేత్తో చేసింది ఈ చేత్తో తెలియకూడదు అంటారు. కొంతమంది దానం చేసింది ఎక్కువ పబ్లిసిటీ ఇచ్చుకుంటారు, ఆయన ఇచ్చుకోలేదు అందుకని తెలియకపోయి ఉండొచ్చు. మొన్న రీసెంట్గా ఒక జర్నలిస్టు మురళీమోహన్ గారితో ఇంటర్వ్యూ చేశారు. చేసిన సందర్భంలో మోహన్ బాబు గారి శోభన్ బాబు గారి ప్రతి వాళ్ళని భూమి మీద ఇన్వెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది అన్నారు. ఆయన అలాగే చాలా వృద్ధి చెందారు. ఆయన మాట విన్న వాళ్ళు కూడా వృద్ధి చెందారు. ఆ టాపిక్ తీసుకొస్తూ ఆయన కృష్ణ గారు నిర్మాతల దగ్గర లిబరల్గా ఉండేవారట, ఎక్కువ డబ్బులు వసూలు చేయకుండా ఇవ్వనంటే వదిలేసి అలాగే. శోభన్ బాబు గారు అలా ఉండేవారు కట్ట. శోభన్ బాబు గారు అలా ఉండకపోవడానికి కూడా కారణం నేను ఒక చోట చదివాను. పుట్టినిల్లు మెట్టినిల్లు ఆ సినిమా టైంలోనూ అప్పుడు అందులో నాగయ్య గారు ఉంటారు. నాగయ్య గారు ఒకప్పుడు ఎన్నో సంవత్సరాల క్రితం 40లోనే 40-50 మధ్యలో 1,00,000 రూపాయలు తీసుకునేవారట. అప్పుడు 1,00,000 రూపాయలు అంటే ఇప్పుడు ఎంత అండి? కానీ ఆయన చివరి స్థితికి వచ్చేటప్పటికి దమ్మిడి ఉంచుకోలేదు. అలాగే రాజనాల గారు దీనాతి స్థితిలో పాత తరం నటులు పోవడం ఆయన కళ్ళారా చూసి అవమానాలు ఆ సినిమా షూటింగ్లో సెట్ ఆయన చిన్న పాత్రకి ఆయన పాపం ఆ డబ్బులు ఇస్తారని అలా వెయిట్ చేస్తూ అలా కూర్చుని అలా ఉండేవారట. అవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది, ఆయనకి శోభన్ బాబు గారికి అప్పటికే 4 పిల్లలు, ఆయన కూడా ఎన్నో అవమానాలు కష్టాలు పడి ఒక స్థితికి వచ్చారు. మనం డబ్బు జాగ్రత్త పెట్టుకోవాలి, లేదు రేపటి రోజున మనకి ఇదే పరిస్థితి వస్తుంది అని భయం వేస్తుంది కదా, అందుకని ఆయన జాగ్రత్తగా ఉండి ఉండొచ్చు. ఆయనకి డిమాండ్ ఉంది కాబట్టి ఆయన కండిషన్స్కి ఈ ప్రొడ్యూసర్స్ ఒప్పుకున్నారు. ఇప్పుడు వచ్చి జర్నలిస్టులు ఆయన అలాగట కదా ఇలా అని ఒక పోయిన మనిషి గురించి ఎప్పుడు మాట్లాడుకోకూడదండి. నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఆ మనిషి బతికుండగా ఏంటండి మీరు ఇలాగట కదా అని అడగాలి. ఎవరైనా సరే, మన కుటుంబాల్లో అయినా సరే, మనకు ఎవరితో అయినా పడపోతే నీకు ధైర్యం ఉంది, ఏమిటయ్యా నువ్వు పద్ధతి ఇది అని అడగగలగాలి. నీకు ధైర్యం లేదు, పెద్ద మనిషి మనం అడగలేము అనుకుంటే నోరు మూసు కూర్చోవాలి. ఇంకా పోయిన వాళ్ళ గురించి తిట్లు ఇష్టం వచ్చినట్టు వాగడం చేయకూడదండి. అయితే ఆ జర్నలిస్టు అంటున్నాడు, శోభన్ బాబు గారు డబ్బిస్తే తప్ప సెట్లోకి అడుగుపెట్టి వాట కాదు కదండి అంటే, మురళీమోహన్ గారు అంటున్నారు, అలా అని కాదు, ఆయన ఏదో ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉండేవాడు, ఆ లెక్కలు వేసుకునేవారు, ఆ డబ్బు వస్తే దీని మీద పెట్టచ్చు అలా అని చెప్తున్నాడు. అప్పుడు ఈ జర్నలిస్ట్ అంటున్నాడు, అంటే పాత్ర మీద దృష్టి లేదండి ఆయనకి, యాక్షన్ మీద లేకుండా ఇలా లెక్కలు వేసుకుంటూ కూర్చునేవాడా అంటే ఆయన ఏదో అలా అని కాదు అంటున్నాడు. అంతేగాని మురళీమోహన్ గారు కూడా గట్టిగా లేదు ఆయన ఎంతో మంచి నటుడు కదా అలా అని చెప్పడం లేదు, అని ఏదో దాటేస్తున్నారు. ఎంతసేపు కృష్ణ గారు నిర్మాతల ప్రొడ్యూసర్ అని చెప్తున్నారు, ఈయన్ని డౌన్ చేసేస్తున్నారు. ఎందుకు? ఈయనకి ఎవరు వారసులు లేరు. కృష్ణ గారికి మహేష్ బాబు అంతటి గొప్ప నటుడు ఉన్నాడు. ఎవరైనా నోరెత్తేమైనా అనగలరా కృష్ణ గారి గురించి? అనలేరు. అదే ఈయన గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆయన ఎప్పుడో 2008లో పోయారు, ఎన్ని సంవత్సరాలైంది? ఈ రోజున ఆయన టాపిక్ తీసుకొచ్చి పిసినారి పిసినారి అనవలసిన అవసరం ఏముందండి? ఆయన ఎన్నో గుప్తదానాలు చేశాడని చాలామంది కూడా చెప్తున్నారు కదా. పిసినారి కాకపోతే డబ్బంతా పంచిపెట్టేసుకుంటూ ఉంటారా అందరికీను? నువ్వు కష్టంలో ఉన్నప్పుడు తిరిగి నీకు ఎవరైనా ఇస్తారా? అది చాలా పోయిన వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం చాలా తప్పండి. అలాగే ఆడవాళ్ళని నటీమణుల గురించి కూడా ఆవిడ అలా అట్ట కదా, అప్పుడు ఇలా అట్ట కదా, ఇవన్నీ వాటి వల్ల ఉపయోగం ఏముంది? సినిమా ప్రపంచం అన్నదే ఒక గ్లామర్ ప్రపంచం. ఇప్పుడు మామూలు ప్రపంచంలోనే మగవాళ్ళకు కొంతమంది ఇద్దరు ముగ్గురితో సంబంధాలు పెట్టుకుంటూ అలా ఉంటారు, కుటుంబ వ్యవస్థకి విలువ ఇవ్వకుండా. సినిమా ప్రపంచంలో తెల్లారులేస్తే అది గ్లామర్ ప్రపంచం. ఒక హీరో హీరోయిన్ ముట్టుకుని పాట పాడాలి, డ్యాన్స్ చేయాలి, యాక్ట్ చేయాలి, ఇన్నిటి మధ్యన ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ మధ్య ఉన్న సంబంధం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది మనకు తెలియదు. మనకు తెలియని విషయాల గురించి మనం మాట్లాడకూడదు. ఒకవేళ ఉన్నా కూడా మామూలు వాళ్ళే ఉంటున్నారు. తెల్లారులేస్తే ఆ గ్లామర్ ప్రపంచంలో ఉన్న వాళ్ళకి సంబంధాలే ఉన్నాయో ఏ ఉన్నాయో ఇప్పుడు అవన్నీ పైగా వాళ్ళంతా ఇప్పుడు లేరు, చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళ గురించి మరి ఈ జర్నలిస్టులకి డబ్బే ఇస్తారో, ఈ వచ్చి చెప్తున్న వాళ్ళకి ఎంతెంత డబ్బులు ఇస్తారో నాకు తెలియదు, కానీ వాళ్ళు వెళ్ళి కరెక్ట్గా వాళ్ళ గదుల్లోకి వెళ్ళి చూసేసినట్టు చెప్పేస్తున్నారు. ఇవన్నీ చాలా తప్పండి. పోయిన వాళ్ళ గురించి ఎప్పుడూ అలా మాట్లాడకూడదు. శోభన్ బాబు గారి గురించి అలా మాట్లాడేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. ఆయనకు అంత డిమాండ్ ఉండబట్టే ఆయన 6ంటికి వెళ్ళిపోతానన్నా, ఆదివారం షూటింగ్కి రానన్నా, అడ్వాన్స్ ఇస్తే కానీ స్టార్ట్ షూటింగ్ మొదలు పెట్టనన్నా, డబ్బింగ్ చెప్పనన్నా, మొత్తం డబ్బు ఇస్తే కానీ ఆయనకున్న డిమాండ్ని బట్టే ఆ కండిషన్స్ ఒప్పుకుని సినిమాలు తీశారు, ఎన్నో హిట్ సినిమాలు. అలాంటప్పుడు కందకు లేని దురద కత్తిపీటకెందుకని వీళ్ళకెందుకండి బాధ?
పోయిన మనిషి గురించి ఎప్పుడూ అలా మాట్లాడకూడదండి. అదే ఆయన వారసులు ఉంటే నోరెత్తుతారా? ఎత్తరు. అది. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి కూడా ఆయన ఉండగా ఎవరు నోరెత్తలేదు. ఆయన పోయిన తర్వాత ఆయన హీరోయిన్స్తో కొంచెం ఇదిగా ఉండేవారు, అలా ఉండేవారు, అవన్నీ మాట్లాడుతున్నారు. ఆయన ఉండగా ఎందుకు మాట్లాడలేదు? ఆయన్నే ఎందుకు అడగలేదు? దమ్ము లేక పోయిన వాళ్ళ గురించి మాట్లాడి నాలుగు కబుర్లు చెప్పుకుని వీళ్ళు ఆనందం పొందుతున్నారు. ఇదంతా చాలా తప్పు పద్ధతి అండి. మామూలు మన జీవితంలో అయినా సరే పోయిన వాళ్ళ గురించి ఎప్పుడు ఇంకా మనం పోయిన వాళ్ళు దేవుడితో సమానం అంటారు. ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడుకోకూడదు. నీకు అభిమానం ఉంటే ఓ దండం పెట్టుకో, పోయిన రోజున స్మరించుకో, అంతే. అంతేగాని తిట్లు శాపనార్థాలు పెట్టకూడదు. వాళ్ళ వల్ల నీకేమైనా నష్టం జరిగితే నువ్వు ఆ మనిషి ఉండగానే ఎదిరించు, లేదు నోరు మూసుకు కూర్చోవాలి. ఈ సినిమా వాళ్ళ గురించి మాట్లాడడం అన్నది మాత్రం చాలా ఎక్కువైపోయిందండి. వాళ్ళ జీవితాలు అవన్నీ మనకెందుకు చెప్పండి? ఏవో ఉంటాయి వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ఉంటే నీకు ఇష్టమైతే వెళ్ళి ఆ సినిమా చూడు, లేకపోతే మానేసేయి. ఎప్పుడో గతించిపోయిన నటీ నటుల గురించి ఈ మహానటి సావిత్రి సినిమా వచ్చినప్పటి నుంచి ఇవన్నీ మరీ ఎక్కువైపోయాయి. ఇవన్నీ ఎందుకండి? ఏవో ఆవిడ సావిత్రి జీవితంలో కష్ట నష్టాలు ఉంటాయి. ఆవిడ అనుభవించింది, సుఖము అనుభవించింది, కష్టము అనుభవించింది. అది ప్రతి మనిషి జీవితంలోనూ జరిగేదే. ఏం చేస్తాం? వాటి గురించి 100 చర్చలు పెట్టి ఇలాగట కదా అలాగట కదా అలా మాట్లాడుకోవడం శుద్ధ అనవసరం. తర్వాత చెప్తున్నాను కదా, ఈ 4 స్తంభాలు అన్న పెద్ద అగ్రనటులకి ముగ్గురికి వారసులు ఉన్నారు. శోభన్ బాబు గారికి వారసులు లేరు. కృష్ణంరాజు గారికి కూడా ప్రభాస్ ఉన్నారు. శోభన్ బాబు గారికి వారసులు ఉన్నారు వారసులు, వాళ్ళు ఈ రంగంలోకి రాలేదు. రాకపోవడం వల్ల ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన గురించి మాట్లాడుతున్నారు. దయచేసి అలా మాట్లాడకండి, నాకు నచ్చలేదు అది. నేనంటే నేను ఏదో శోభన్ బాబు అభిమాని అలా అని కాదు, ఆయన సినిమాలు వచ్చేటప్పటికి నేను చిన్నపిల్లని కూడా చాలా సినిమాలకి, తర్వాత 80s తర్వాత యాక్ట్ చేసిన వాటికి కొంచెం పెద్ద అయ్యాం, చూసాం. చిన్నప్పుడు 75లోను అప్పుడు వచ్చినప్పుడు చాలా చిన్నపిల్లని, జీవన్ జ్యోతి ఆ సినిమా వచ్చేటప్పటికి చాలా చిన్నతనం. అన్నేళ్ళ తర్వాత నేను పెద్ద అయ్యాక కూడా ఆయన యాక్ట్ చేసి అలా నిలబడి ఉన్నారు అంటే ఆయనకు ఆ వర్త ఆయన ఉండబట్టే కదా వాళ్ళు ఇచ్చారు. లేకపోతే ఇంత పడలేం, ఆయన్ని అవాయిడ్ చేద్దరు కదా. అవాయిడ్ చేయకుండా ఆయన కండిషన్స్ ఒప్పుకొని చేశారు ఆ సినిమాలు అంటే ఆ మనిషి అంత టాలెంట్ ఉన్న మనిషి అది అలాంటి ఆ పోయిన వాళ్ళ గురించి ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. అది ఇవాళ ఎందుకు మనకు సంబంధం లేనివి ఈ సినిమా వాళ్ళ గురించి ఇప్పుడు చెప్పింది అని అనుకోవద్దు. నాకెందుకో నేను ఏదో వీడియో చూస్తూ ఇలా అని అనిపించింది అనమాట. యాక్షన్ గురించి ఆలోచించకుండా లెక్కలేసుకుంటూ కూర్చుంటాడా ఆయన అని అడుగుతున్నాడు ఒక జర్నలిస్టు. శోభన్ బాబు యాక్షన్ తెలుసా? ఎంతసేపు ఇద్దరు హీరోయిన్లతో వేసిందే చెప్తారు తప్ప మానవుడు దానవుడు అలాంటి సినిమాల్లో ఆయన నటన, మల్లె పువ్వు, చెల్లెల కాపురం అలాంటి సినిమాల్లో ఆయన నటన ఎంచగలరా ఎవరైనా? ఆయనకు పోటీ రాగలరా? నేనేదో ఆయన మీద అభిమానం కొద్దీ చెప్పాను అనుకోవట్లేదు, వాస్తవం చెప్తున్నాను. అది అలా ఎవరు చేసినా ఏ నటుడి గురించి మాట్లాడినా చెప్పుందినేమో. నాకు నిన్న ఇంటర్వ్యూ నచ్చలేదు, చూశాను. ఏదో ఒక రకమైన హేళనగా వెటకారంగా మాట్లాడారు వాళ్ళు. అది విషయం. నేను చెప్పిన ఈ మాటలు మీరు ఏకీభవిస్తే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. పోయిన వాళ్ళ గురించి ఎప్పుడూ తిట్టుకోకండి. ఎవరినైనా ఎదిరించదలుచుకుంటే వాళ్ళ పద్ధతి నచ్చకపోతే బతికుండగానే మాట్లాడుకోవాలి తప్ప పోయిన వాళ్ళ గురించి మాట్లాడకూడదు. ఇది ఈరోజు నేను మీకు చెప్పే విషయం. ఉంటాను. మీ Vijaya పన్నాల.